ఈ దేశ ప్రజలను, ఈ దేశంలో ఉన్న దళితులను, బీసీలను ఎట్లా మోసం చేస్తున్నది ఈ ప్రభుత్వం అనేది ఒకసారి నేను మీకు చెప్తా. ఒకసారి నేను రాసుకున్నా. ఫస్ట్ 100% జనాభాలో EWS అంటే ఎకనామిక్ బ్యాక్ EWS తీసుకొచ్చారు, economical backward caste EWS reservation తీసుకొచ్చారు. అయితే EWS reservation ఎంత తెచ్చారు? 10% తీసుకొచ్చారు. ఎంత శాతం మందికి? 7% మంది జనాభా ఉన్నటువంటి, 7% జనాభా ఉన్నటువంటి ఓబీసీలకు 10% రిజర్వేషన్ తీసుకొచ్చారు. 23% ఉన్న దళితులకు ఇప్పుడు 15% ఉంది. అంటే అప్పుడు 15% ఉన్న దళితులు 15% ఉన్నప్పుడు 15% రిజర్వేషన్లు వచ్చినాయి. ఎస్టీలు 10% ఉన్నప్పుడు 10% రిజర్వేషన్లు వచ్చినాయి. ఎస్టీలు 10%, ఎస్సీలు 15%, ఓసీలు ఓబీసీలు అందరు అంటే మొత్తం ఓసీలు అందరు కలిసి, ఓబీసీ కాదు ఓసీలు అంతా కలిసి 7%. 7% ఉన్న ఓసీలకు ఎంత రిజర్వేషన్లు? ఎంత రిజర్వేషను? 10%. ఇప్పుడు ప్రస్తుతం 23% ఉన్న ఎస్సీలకు 15% ఉంది, 12% ఉన్న ఎస్టీలకు 10% ఉంది. ఇవన్నీ ఎంత అంటే ఎస్సీలకు 15, ఎస్టీలకు 10, బీసీలకు 27, మైనార్టీలకు 4, మొత్తం కలిస్తే 50% రిజర్వేషన్లు. ఈ 50, ఈ ఎకనామికల్ బ్యాక్వర్డ్ 10, ఎన్ని? 60%. ఇంకెన్ని శాతం మిగిలింది? 40% మిగిలింది. 40% ఓపెన్ అన్నది ఇంతకు ముందు. ఎప్పుడు? జీవో నెంబర్ 55 ప్రకారం ఓపెన్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు తెలివైన వాళ్ళు పరీక్ష రాస్తే ఈ 40%లో ఉద్యోగాలు కొట్టేవాళ్ళు. ఇవాళ ఒక దొంగ జీవో వచ్చింది, 29, జీవో నెంబర్ 29 వచ్చింది. అది ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఈ 15% రిజర్వేషన్లోనే ఉండాలి. ఇక్కడ ఉన్నటువంటి 40% ఓపెన్ దానిలో రావద్దు. అంటే 10%, 7% ఉన్నటువంటి బట్టెవాజీ అంటే జనాలను అనొద్దు, 7% ఉన్నటువంటి పబ్లిక్ అనొద్దు మనం. 7% ఉన్నటువంటి ఓపెన్ కేటగిరీ ఓసీలకు 50% రిజర్వేషన్లు ఉన్నాయి. ఇవి తెలియకుండా దళితుల మీద, ఎస్టీల మీద, ఎస్సీల మీద, ఎస్టీల మీద, బీసీల మీద పడి ఏడుస్తారు తెలియని మూర్ఖులు, సన్నాసులు. ఎంత పాపపు చర్య ఈ దేశంలో జరుగుతుంది నరేంద్ర మోడీ పరిపాలనలో అంటే ఇది ఒకటి చూడండి. ఓసీలకు ఓపెన్లో 40% ఉద్యోగాలు ఉన్నాయి. వాళ్ళు ఎంత శాతం ఉన్నారు? 7%. ఇందులో ఎంత ధనవంతుడైనా పోటీ చేయొచ్చు. ఆదాని కొడుకు కూడా రాసుకోవచ్చు, నరేంద్ర మోడీ కొడుకు రాసుకోవచ్చు, అమిత్ షా కొడుకు కూడా రాసుకోవచ్చు. ఏమిటంటే 40%లో వాళ్ళు క్రిమిలేయర్ వాళ్ళకి అప్లై చేస్తలేరు, ఇది రాసుకోవచ్చు. అంటే క్రిమిలేయర్ ఉండదు. ఇక్కడ 8 లక్షల కన్నా తక్కువ సంపాదిస్తూ ఎవడన్నా ఉంటే మీకు కూడా రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి 10% రిజర్వేషన్లు ఇచ్చేది EWS. వాళ్ళు ఉన్నది 7% రిజర్వేషన్లు 10%, ఓపెన్లో 40%. అంటే 7% ఉన్నోళ్ళు 50% రిజర్వేషన్ అనుభవిస్తూ ఉంటే అందరికీ జాబులు వస్తూ ఉన్నాయి. ఇలా 23% దళితులకి ఉన్న దళితులకి ఏమో 15% రిజర్వేషన్, ఆ రిజర్వేషన్లు ఉద్యోగం లేవు. 12% ఉన్న ఎస్టీలకు 10% రిజర్వేషన్లు, 54% ఉన్న బీసీలకు 27% రిజర్వేషన్లు ఉన్నాయి. ఎంత మోసం జరుగుతుంది. 50%లోనేమో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు కొట్లాడుతుంటే ఉద్యోగాలు తెచ్చుకుంటే, 7% ఉన్నోడు 50% రిజర్వేషన్లు తింటా ఉన్నాడు. ఎప్పుడు కళ్ళు తెరుస్తారు ఈ ప్రజలు అనేది మనకు తెలియాలి. ఎంత డేంజరస్ అంటే ఈ ఓపెన్ కేటగిరీలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు కనుక ఓపెన్ 40%లో ఇస్తే అది మంచిగుండే. ఇది కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండే. కానీ ఇది లేకుండా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాలు జీవో నెంబర్ 29 తెచ్చారు. ఈ జీవో నెంబర్ 29లో ఈ ఎస్సీలు 15%లోకి వెళ్ళి బయటికి రావద్దు, ఎస్టీలు 10%లోకి వెళ్ళి బయటికి రావద్దు, బీసీలు 27%లోకి వెళ్ళి బయటికి రావద్దు, మైనారిటీలు 4%లోకి బయటికి రావద్దు. ఈ 50% ఉన్న 50% రిజర్వేషన్లను పంది కొక్కుల్లాగా మేమే మెక్కుతాం ఓసీలం అని చెప్పి ఈ రిజర్వేషన్ చెప్తా ఉంది. దీన్ని ఇవాళ 90% ఉన్నటువంటి, నూటికి 80% ఉన్న, 85% ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు గ్రహించాలి.